అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్లో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకు మీ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాము. So let's get started. So ఈ రీడింగ్ వచ్చేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసము, మినిమం కాంటాక్ట్లో ఉన్న వాళ్ళ కోసము, అండ్ ఒకవేళ కాంటాక్ట్లో ఉన్న కనెక్షన్లో ఉన్న అవతల పర్సన్ ఫీలింగ్స్ అర్థం అవ్వట్లేదు, సరిగ్గా ఎక్స్ప్రెస్ చేయట్లేదు, సో ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే కనుక ఈ రీడింగ్ వచ్చేసి వాళ్ళ కోసం. సో చూద్దాం మరి, let's get started. So first ఈ రీడింగ్లో నేను ఈ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి మీ కనెక్షన్కి సంబంధించి, ఆ తర్వాత ఎందుకు ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు, తర్వాత ఈ పర్సన్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, అండ్ లాస్ట్లో ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాము. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. And ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు Personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి. Universe, please show me what are the feelings of my collectives person. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి మీ కలెక్టివ్, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాము. Universe, please show me what are the feelings of my collectives person. The Hanged Man situation. Okay, Seven of Pentacles, the Fool. Bottom of the deck వచ్చేసి Two of Pentacles చూపిస్తుంది. సో ప్రస్తుతానికి ఈ పర్సన్ మీ కనెక్షన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా కన్ఫ్యూజ్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఏదో లైఫ్లో టూ థింగ్స్, ఇక్కడ టూ కార్డ్స్ మనకు అదే చూపిస్తుంది, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ ఇంకా టూ ఆఫ్ పెంటికల్స్. సో ఏదో సిచ్యువేషన్తో డీల్ చేస్తున్నారు. కొంతమందికి కార్మిక్ కనెక్షన్ అయ్యి ఉండొచ్చు, కొంతమందికి వర్క్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే ఈ పర్సన్ రెసిస్టెన్సే అయ్యి ఉండొచ్చు. సో రెండు థింగ్స్ మధ్యలో ఈ పర్సన్ జగులు అవుతూ ఉన్నారు. అంటే మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలా లేదా, ఈ కనెక్షన్ అంటే ఏంటి, అసలు నేను ఈ కనెక్షన్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, న్యూ బిగినింగ్ కావాలని ఉంది, మళ్ళీ స్టార్ట్ చేస్తే కరెక్టా కాదా, ఇది లైక్ ఏం చేద్దాము అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే చాలా స్ట్రాంగ్గా ఈ డెసిషన్ తీసుకోవడానికి స్ట్రెంగ్త్ అనేది కావాలి. అంటే వాళ్ళలో ఉన్న నెగిటివ్ ఆస్పెక్ట్స్, ఒకవేళ ఈ పర్సన్ టూ కంట్రోలింగ్గా ఉంటేను, లేకపోతే ఏదైనా తొందర కోపం వచ్చేసేయడము, నెగిటివ్ ఎమోషన్స్ తొందరగా చూపిస్తున్నారు అని అంటే ఆ ఎమోషన్స్ని, ఆ నెగిటివ్ ఆస్పెక్ట్స్ అన్నిటినీ కంట్రోల్ చేసేసి ప్రశాంతంగా ట్రైన్ చేసేసి కరేజియస్గా ఉంటూ మీ సైడ్ స్టెప్ తీసుకోవాలి. బట్ ఏంటి అని అంటే ఒక మూమెంట్లో ఈ పర్సన్కి ఇది కరెక్టే, నేను తీసుకుంటాను అన్న ఫీలింగ్ వస్తుంది. మళ్ళీ వెంటనే దాని నుంచి లైక్ జగులైపోయి లేదు ప్రస్తుతానికి నేను ఈ స్టెప్ ఏది తీసుకోను అన్నట్లు చూపిస్తుంది. సో రైట్ now ఏంటి అని అంటే ఈ పర్సన్కు మీ కనెక్షన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా డౌట్స్ ఉన్నాయి, చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. అందుకే ఏమీ చేయకుండా సైలెంట్లీ లైక్ ఆలోచిస్తున్నారు, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఏం చేస్తే ఈ కనెక్షన్లో బాగుంటుంది అన్నట్లు చూపిస్తుంది. సో అయితే ఏంటంటే డీప్ డౌన్ ఈ పర్సన్కు ఒక న్యూ బిగినింగ్ ఉంటే బాగుంటుంది అన్న ఆలోచన ఉంది. అయితే కొంతమందికి ఇప్పుడు ఎనర్జెటికల్ ఈ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారు అని అంటే ఈదర్ ఈ పర్సన్ రైట్ now వీళ్ళ ఎనర్జీలో ఎలా అనంటే ఇమ్మెచ్యూర్గా వీళ్ళు ఉండడము, రైట్ now ఈ కనెక్షన్కి సంబంధించి రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకుండా ఉండడము, వీళ్ళ లైఫ్లో వీళ్ళు చాలా చాలా థింగ్స్ నేర్చుకుంటూ ఉన్నారు. సో కాబట్టి కొత్త థింగ్స్ ట్రై చేయాలంటే ఇష్టం లేకపోవడము. సో కాబట్టి దీనివల్ల రిస్క్ తీసుకోవడము, రిలేషన్షిప్ స్టార్ట్ అవ్వడము, మొత్తం అంతా లైఫ్ని లైక్ అంటే ఆ లిబరేషన్ ఉండదు, ఫ్రీడమ్ ఉండదు అని చెప్పేసి ఆ భయంతో ప్రస్తుతానికి ఇది కరెక్ట్ కాదు అన్న దాంట్లో ఉన్నారు. ఒకవేళ న్యూ బిగినింగ్ తీసుకున్నా సింపుల్గా నార్మల్ న్యూ బిగినింగ్ లాంటిది ఏదైనా కాంటాక్ట్ సిచ్యువేషన్ అలా ఉంటే చాలు అన్నది అనుకుంటున్నట్లు చూపిస్తుంది. అయితే కొంతమందికి ఏంటంటే ఈ పర్సన్కి డెసిషన్ తీసుకోవాలి ఈ కనెక్షన్లో అన్న ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకనంటే వీళ్ళకు మీ గురించి ఆ కన్ఫ్యూజన్ ఉంది. అంటే మీరు ఈ పర్సన్ లైక్ ఎలా అంటే మీరు కంట్రోలింగ్ నేచర్లో ఉంటారని చెప్పేసి, వీళ్ళతో లైక్ వాళ్ళు మీరు చెప్పిందే ఈ పర్సన్ వినాలని చెప్పేసి ఇమ్మెచ్యూర్గా మీరు యాక్ట్ చేస్తున్నారు, రెస్పాన్సిబిలిటీ ఉండదు అని చెప్పేసి ఈ పర్సన్ కూడా అనుకుంటూ ఉండొచ్చు. సో అందుకనే ఇప్పుడు ఏంటి అని అంటే కనెక్షన్కి సంబంధించి స్టార్ట్ తీసుకోవాలి, కాంటాక్ట్ చేయాలి అని అంటే వీళ్ళకు లైక్ ఏం ఆలోచిస్తున్నారంటే లైక్ ప్రస్తుతానికి డౌట్స్ ఉన్నాయి, ఇది కరెక్ట్ టైమా కాదా అని చెప్పేసి జగులు అవుతున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే ఇప్పుడు ఈ పర్సన్ ఏంటి అని అంటే ఈ కనెక్షన్కి సంబంధించి డెసిషన్ అనేది తెలియట్లేదు, ఎలా చూస్ చేసుకోవాలో అర్థం అవ్వట్లేదు, చాలా చాలా కన్ఫ్యూజన్స్ నడుస్తుంది, కరేజ్ సరిపోవట్లేదు, అలసిపోవడం అంటే లైక్ ఓవర్గా థింక్ చేసి అలసిపోవడం అనమాట. సో ఇలా ఉంది కాబట్టి, ఈ కన్ఫ్యూజన్స్ అంతా ఉంది కాబట్టి ఏంటి అని అంటే ఈ కనెక్షన్లో ఇప్పుడు సరెండర్ అయిపోతేనే బెస్ట్, యూనివర్స్కి సరెండర్ చేసేద్దాము, ఈ ప్రస్తుతానికి ఈ కనెక్షన్ let go చేసేయడము అంటే మధ్యలో వదిలిపెట్టేసేయడం అనమాట. అటు డెసిషన్ చేయకుండా ఇటు అలా అని చెప్పేసి లైక్ కంప్లీట్లీ let go చేసేసి కంప్లీట్లీ మీతో ఉండడం కాకుండా మధ్యలో అనమాట. అంటే వీళ్ళు సరెండర్ అయిపోయి యూనివర్స్ని స్టెప్ తీసుకో అని చెప్పడం లాంటిదన్నమాట. సో అందుకని ఈ కనెక్షన్ వీళ్ళు యూనివర్స్కి సరెండర్ చేసేసి ప్రస్తుతానికి కన్ఫ్యూజన్లో ఉన్నారు కాబట్టి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలని చెప్పి నాకు లేదు అని చెప్పి ఈ కనెక్షన్ వదిలిపెట్టేసినట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఈ పర్సన్ కొంచెం డౌట్స్ ఉంది. ఎందుకు అని అంటే మీరు అంటే మీతో పాటు ఈ కనెక్షన్లో వీళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా లేదనమాట కనెక్షన్. అంటే మేబీ ఓవర్గా లైక్ లవ్వీ డవ్వీ అయి ఉండొచ్చు, లేకపోతే మేబీ సెక్యూర్గా ఫీల్ అవ్వడము, ఇంకేదైనా సరే ఎక్స్పెక్టేషన్స్. సో ఈ పర్సన్కు మీకు సంబంధించి ఏదో ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేదు. సో అందుకు కూడా ఈ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఆలోచించడం, సో నేను అనుకున్నట్లయితే లేదు ఈ కనెక్షన్, మరి లైక్ ఈ పర్సన్ కూడా అలా లేరే, మరి ఇప్పుడు కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలా వద్దా, ఏం చేయాలని చెప్పేసి మధ్యలో స్టక్ అవ్వడం అనమాట. సో అందుకని ఈ పర్సన్ ఏదైనా సరే యూనివర్స్ డెసిషన్ తీసుకుంటుంది, ప్రస్తుతానికి నేను వదిలిపెట్టేస్తాను అని చెప్పి ఈ సిచ్యువేషన్ మీ కనెక్షన్ని అలా let go చేస్తున్నారు, అలా సరెండర్ చేసేస్తున్నారు, సరెండర్ చేయాలనుకుంటున్నారు అన్నట్లు వీళ్ళ ఆలోచనలు చూపిస్తుంది. ఓకే, సో ఇప్పుడు వరకు వచ్చిన సైన్స్ వచ్చేసి ఏంటి అని అంటే పైసిస్, మీనరాశి, వర్గో, కన్యా రాశి, జెమినై, మిథున రాశి, క్యాప్రికాన్, మకర రాశి. ఓకే, సో మరి ఇప్పుడు ఈ పర్సన్ ఇదంతా ఆలోచిస్తున్నారు, మరి ఇది చెప్పకుండా ఎందుకు ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అన్నది చూద్దాం. Okay, universe please show me why this person is not contacting. Already వచ్చేసింది మనకు రీడింగ్లో కన్ఫ్యూజ్డ్గా ఉన్నారని చెప్పేసి, బట్ స్టిల్ ఇంకా ఏదైనా రీజన్ ఉందేమో చూద్దాం. Universe please show me why this person, why my collectives person is not contacting them right now. Eight of Cups, Ace of Cups, the Devil. Bottom of the deck వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చూపిస్తుంది. ఫస్ట్ థింగ్ ఫస్ట్, ఎందుకు ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు అని అంటే మీరు మీ సైడ్ నుంచి new beginning in the love expect చేస్తున్నారు. ఈ పర్సన్ ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అవ్వాలి, వీళ్ళ హార్ట్ని ఓపెన్ చేసేసి మీతో బాగుండాలి, మీ అంటే రిలేషన్షిప్లో ఉండాలి, బేసిక్లీ రిలేషన్షిప్లో కమిటెడ్గా ఉండాలి, కనెక్షన్లో లైక్ ఫ్యూచర్ గురించి, మ్యారేజ్ లేకపోతే స్టే టుగెదర్ ఏదైనా అవ్వచ్చు. సో ఇలాంటిదన్నమాట. సో ఇలాంటిదంతా ఉంది అన్న దాంతో ఈ పర్సన్కి ప్రస్తుతానికి ఆ ఆలోచన లేదు అని అంటే ఆ లవ్ ఎక్స్ప్రెస్ చేయాలి, new beginning in the love కావాలి అన్న ఆలోచన లేదు, ఈ ఆఫర్ తీసుకుని రావాలన్న ఇంట్రెస్ట్ లేదనమాట. సో అందుకని చెప్పేసి ఈ పర్సన్ ఇప్పుడు ఆగిపోయి ఈ రెస్పాన్సిబిలిటీ, ఈ ఎమోషనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ఇష్టం లేదు. ఒకవేళ తీసుకుందామన్న ఆలోచన వచ్చినా వీళ్ళకు చాలా భయం వస్తుంది, డెవిల్తో లైక్ కంట్రోలింగ్ అయిపోతుందేమో, కనెక్షన్ టాక్సిక్గా అయిపోతుందేమో, ఎవ్రీ టైం లైక్ నాకు నచ్చింది కాకుండా అవతల పర్సన్కి నచ్చింది చేయాల్సింది వస్తుందేమో, ఇలాంటి భయం అనమాట. సో భయం చాలా ఎక్కువగా ఉంది, రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ఇష్టం లేదు, ఎమోషనల్లీ వీళ్ళకు లైక్ కొంచెం ఓపెన్ అప్ అయినా కోపం వచ్చేస్తుంది అనమాట. సో అందుకని ఈ పర్సన్కి ఇవన్నీ చేయడం ఇష్టం లేదు, ఈ న్యూ బిగినింగ్ ఇన్ లవ్ ఇష్టం లేదు అన్నందుకే ప్రస్తుతానికి ఈ పర్సన్ కాంటాక్ట్ చేయకుండా సైలెంట్గా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ అదొకటే కాదు, ప్రస్తుతానికి ఏంటంటే మీ నుంచి వీళ్ళకు ఎక్స్పెక్టేషన్, మీరు ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, ఒక ఫార్వర్డ్ మూమెంట్ తీసుకోవాలి. అండ్ వీళ్ళను మీరు విష్ ఫుల్ఫిల్మెంట్ అని చెప్పింటే కనుక ఈ పర్సన్కి ప్రస్తుతానికి మీరు చాలా ప్రెషర్ ఇస్తున్నట్లు, లైక్ కంటిన్యూస్లీ మీకు నచ్చింది ఈ పర్సన్తో చేయించాలి, లైక్ ఈ పర్సన్ చేయాలని చెప్పి మీరు అనుకుంటున్నారు అన్న ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ కొంచెం ప్రస్తుతానికి ఏంటంటే చిరాకుగా అనిపించడం, అంటే కోపం వచ్చేస్తుంది అనమాట. నాకు ఇదంతా చేయాలని లేదు, నాకు నచ్చినప్పుడే నేను చేస్తాను, లేదు అని అంటే నేను చేయాలని చెప్పేసి మీ నుంచి డిస్టెన్స్ అవ్వాలి, ఈ కనెక్షన్లో ఎలాంటి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు, దూరంగా ఉండాలి అని చెప్పి అట్లీస్ట్ టెంపరీ అయినా సరే దూరంగా వెళ్ళిపోవాలని చెప్పేసి కోపంతో మూవ్ అవ్వడానికి ట్రై చేయడము, మీ నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేయడము, ఇవంతా ఎక్స్ప్రెస్ చేయడం కంటే అన్నట్లు చూపిస్తుంది. సో అందుకనే మెయిన్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయకూడదు, భయం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. సో దానివల్లనే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు. కొంతమందికి డెవిల్ సిచ్యువేషన్తో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ ఇప్పుడు మీతో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో కనెక్షన్లో ఉండాలి అన్న ఏదో వీళ్ళ లైఫ్లో కార్మిక్ సిచ్యువేషన్ ఉంది, ఆ కార్మిక్ సిచ్యువేషన్ని ఫినిష్ చేసేసేయాలి. ఆ కార్మిక్ సిచ్యువేషన్ ఫినిష్ చేయకముందే ఈ పర్సన్ మీతో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయాలి అని అంటే కుదరదు. సో అందుకనే ఈ కార్మిక్ సిచ్యువేషన్ ఫినిష్ అవ్వాలి అని అంటే ఈ పర్సన్ ఇప్పుడు ఈ కనెక్షన్ నుంచి వాక్ అవే అవ్వాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అని చెప్పేసి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు చూపిస్తుంది. సో అందుకనే ఈ పర్సన్ ప్రస్తుతానికి మిమ్మల్ని కాంటాక్ట్ చేయట్లేదు. ఓకే, సో మరి ఈ పర్సన్ నుంచి మీకోసం మెసేజెస్ ఏంటి, ఒకవేళ ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఏం చెప్పాలనుకుంటున్నారు అన్నది చూద్దాము. Universe, please show me if my collective's person is contacting them, what messages they want give to my collective, what messages they want give to my collective, A messages ఇవ్వాలనుకుంటున్నారు. I'm afraid of commitment. So ఇవాళ రీడింగ్కి చాలా స్ట్రాంగ్గా వచ్చిన మెసేజ్ వచ్చేసి ఇది. లిటరల్లీ చూపించింది మనకు సెకండ్ పాయింట్లో, లైక్ ఎందుకు కాంటాక్ట్ చేయట్లంటే కమిట్మెంట్ భయం చాలా ఎక్కువగా ఉంది ఈ పర్సన్కు. లవ్ అన్న రిలేషన్షిప్స్ లైక్ టుగెదర్ ఇలాంటివంతా బాగా బర్డన్గా అనిపిస్తుంది. సో అందుకనే ఈ పర్సన్ ప్రస్తుతానికి మిమ్మల్ని కాంటాక్ట్ చేయకుండా దూరంలో ఉండడం. ఓకే, సో బట్ ఎనీవే నేను మీకు చెప్పాల్సిందే, రైట్? నేను గైడెన్స్ లైక్ మీడియం ప్లేస్లో ఉన్నాను కాబట్టి చెప్పాలి. చూడండి, ఇలా మీది వచ్చేసి రిక్వైర్మెంట్ ఇది మీ పర్సన్ నుంచి, బట్ మ్యాచ్ అవ్వట్లేదు, టాక్సిక్గా అనిపిస్తుంది, మీరు గివింగ్ ఎనర్జీలోనే కంటిన్యూస్గా ఉన్నారు, అదే చేస్తున్నారంటే స్టెప్ బ్యాక్ తీసుకోవడం best. Yes, at the end of the day మీరు మీ డెసిషన్ మీ చేతిలో ఉంటుంది. బట్ నేను ఏంటంటే గైడెన్స్ ఇచ్చే ప్లేస్లో ఉన్నాను కాబట్టి ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి ఇది మెన్షన్ చేస్తున్నాను క్లియర్లీ. ఓకే, సో మీరు ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ నుంచి అది రావట్లేదు. అండ్ స్పెషల్లీ చాలా ఇయర్స్ నుంచి కనెక్షన్లో స్టక్ అయి ఉన్నారు, మీరే ఎప్పుడు ఎఫర్ట్స్ పెడుతూ ఉన్నారు అని అంటే మాత్రం అది రైట్ ఎనర్జీ కాదు, మీరు స్టెప్ బ్యాక్ తీసుకోవడమే బెస్ట్. ఓకే, సో చూద్దాము.
ఎందుకనంటే ఇక్కడ మీరు ఈ పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకోవాలని ఇష్టం లేదు, బట్ మీరు ఇస్తూ ఉన్నారు, లైక్ ఆ లవ్ చూపిస్తున్నారు, ఎఫర్ట్స్ పెడుతున్నారంటే ఏమవుతుందని అంటే చాలా అంటే మీ వాల్యూ అనేది చాలా తక్కువగా ఉన్నట్లు అయిపోతుంది. అంటే జస్ట్ చాలా కేర్లెస్గా నాకు వచ్చేది వస్తుంది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది, మీ ఇంపార్టెన్స్ అక్కడ ఉండదు ఆ కనెక్షన్లో. సో కాబట్టి మీ వర్త్ని కూడా మీరు ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోవడం కంటే మీ వర్త్ని అండ్ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకోవాలి అని అంటే ఏదైతే సిచ్యువేషన్లో మీరు ఎక్స్పెక్ట్ చేసినది ఈగోతో కాదు, హంబుల్గానే ఉంటూ మీరు ఎక్స్పెక్ట్ చేసింది దొరకట్లేదంటే it's okay, step back తీసేసుకొని మీరు అవే ఉండడమే బెస్ట్ అలాంటి సిచ్యువేషన్లో. Okay, so I'm afraid of commitment. ఈ పర్సన్ నుంచి messages. I hid who I really am from you. కొంతమందికి ఈ పర్సన్ వీళ్ళ రియల్ నేచర్ అనేది చూపించకపోతూ ఉండొచ్చు. సో వీళ్ళు డిఫరెంట్గా యాక్ట్ చేస్తూ ఉండొచ్చు మీ ముందు. అంటే వీళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి ఒకలాగా యాక్ట్ చేయడము, బట్ ఇన్ the reality ఈ పర్సన్ డిఫరెంట్గా ఉండడము, సో అలాంటిది ఉండిండొచ్చు. సో అందుకనే ఈ పర్సన్ రియల్ నేచర్ మీ నుంచి హైడ్ చేశారు. సో అది కూడా మీతో ఈ పర్సన్ చెప్పాలనుకుంటున్నారు. Okay, next message, you have no idea the pain you caused me. So మీరు ఈ పర్సన్కు చాలా పెయిన్ని కాజ్ చేశారు అని ఈ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి I have told my family about you. కొంతమందికి ఈ పర్సన్ మీ వాళ్ళ ఫ్యామిలీకి మీ గురించి చెప్పిన ఛాన్సెస్ ఉంది. One more message, I want to make love to you. Okay, ఇది వచ్చేసి మీ ఓన్ అండర్స్టాండింగ్కి. ఓకే, సో ఇవి వచ్చేసి ఈ పర్సన్ మీకు ఇవ్వాలనుకుంటున్న మెసేజ్, చెప్పట్లేదు బట్ చెప్పాలి అని అనుకుంటున్నారు. ఓకే, సో మరి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారా లేదా అన్నది చూద్దాము. Universe, please show me this person. Will this person contact my collective? Will this person? నేను ఇక్కడ 3 కార్డ్స్ తీసుకుంటాను. మెజారిటీ కార్డ్ ఏదైతే వస్తుందో అదే మీకు answer. Okay, universe please show me, will this person, will my collectives person contact my collective? First వచ్చేసి 8 of Swords, no. 6 of Wands, yes. High Priestess, no. So mostly ఈ పర్సన్ కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ అయితే లేదు అన్నట్లే చూపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు చాలా స్టక్ సిచ్యువేషన్లో ఉన్నారు, సైలెంట్గానే ఉండాలని మెయింటైన్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇక్కడ వచ్చింది I hid who I really am from, అంటే నేను ఏదైతే ఉన్నానో అది ఇంకా నీకు చూపించలేదని చెప్పి చెప్పాలనుకుంటున్నారు. సో ఆ భయం అనేది ఉంది, కమిట్మెంట్ అనేది కూడా భయం ఉంది కాబట్టి ప్రస్తుతానికి ఈ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకోవట్లేదు అన్నట్లయితే ఈ రీడింగ్ వైజ్గా చూపిస్తుంది. ఓకే, సో సైన్స్ చూద్దాము. ఇంకా వచ్చిన సైన్ వచ్చేసి అక్వేరియస్, కుంభరాశి, లియో, సింహరాశి, పైసిస్, మీనరాశి. పైసిస్ ఆల్రెడీ వచ్చింది రైట్. ఇంకా ఏదైనా సైన్స్ వస్తుందేమో చూద్దాము. Universe please show me what are the signs for my collective.
Pisces మళ్ళీ చాలా స్ట్రాంగ్గా వస్తుంది. Aquarius, two more, Sagittarius, Scorpio, Taurus. So వృషభ రాశి, వృశ్చిక రాశి అండ్ ధనుసు రాశి సైన్స్ చూపిస్తున్నాయి. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.